ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్య సాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం బోక్సంపల్లి, శ్యాంపురం, కంబాలపల్లి, నరనాగేపల్లి, కనుమార, రాచురు సుబ్బరాయప్ప గారి కొట్టాల, కందుకూర్లపల్లి, చిన్న కోడపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ప్రవేశపెట్టబోయే పథకాలను వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓట్లు అభ్యర్థిస్తున్న పెనుకొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ, ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి. ఈ సందర్భంగా గ్రామాల్లో వివిధ సమస్యలను పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే తీరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షుడు ఈసీ హరీష్ ఏర్పాటు చేసిన ప్లకార్డులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఫోటోకు అన్ని వర్గాలకు మేలు చేసే మేనిఫెస్టో పెట్టినందుకు పాలాభిషేకం చేసిన మహిళలు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ నరహరి, తెలుగుదేశం జిల్లా మహిళా అధ్యక్షురాలు సుబ్బరత్నమ్మ, జిల్లా అధికార ప్రతినిధి నరసింహులు, సీనియర్ నాయకులు చిన్నపయ్య, మాధవనాయుడు, చంద్రమౌళి, బీజేపీ మండల కన్వీనర్ వేణుగోపాల్, ఆయా గ్రామాల నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. పెనుగొండ డివిజన్ రిపోర్టర్ వాల్మీకి చిరంజీవి.
దయచేసి అందరూ కదలాలా? పక్కకి ఎవరు పోవద్దండి, బండి ముందుకు ఉండాలా? అందరూ కూడా సహకరించాలి. పెద్దమ్మ నమస్కారం. పెద్దమ్మ, అందరూ సహకరించాలి. అన్న పెద్దమ్మ నమస్కారం. అందరూ ముందుకు రావాలి. బండి కుడివైపున ఎటువైపున ఎవరు ఉండొద్దు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై బాబు, జై బాబు, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై బాబు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వరాల జల్లు కురిపించినటువంటి నేపథ్యంలో పాలాభిషేకం చేస్తున్నాం. ఒక చెల్లెమ్మ అక్కడ అడిగింది, మాకు ఇండ్లే లేవు, ఈసారైనా ఇండ్లు ఇవ్వండి అని అడిగారు. ఆ పూలు ఆపండి ఆ రోజు ఒక్క నిమిషం. ఇల్లు కావాలని అడిగారు. ఈ ప్రభుత్వంలో ఏమైనా ఇల్లు ఇచ్చారా? అందుకోసమే ఈసారి టిడ్కో ఇల్లు తప్పనిసరిగా మీ గ్రామానికి కూడా ఇస్తాం. ఇంకోటి మర్చిపోయినా, నిన్న ఎస్సీ ఎస్టీ బీసీలకి అందరూ కూడా 50 సంవత్సరాలు ఉండే వాళ్ళందరూ కూడా 4000 పెన్షన్ ఇస్తాము. అది కూడా అందరూ ఆలోచన చేసుకుని ఓట్లేండి. చాలా మంది ఉన్నారు మొహమాట పడిపోతున్నారు. 50 ఏళ్ళు అంటేనే ఎందుకో చేతులు ఎత్తలా. నీకు 50 ఏళ్ళమ్మా? 60. ఇప్పుడు పెన్షన్ వస్తా ఉందా? ఈసారి ఇస్తాం. నీకు 50. చాలా మంది ఉన్నారు.
సీనియర్ నాయకులకు, నార్నాగేపల్లి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, నా సోదరి సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అర్ధం రోజంతా నార్నాగేపల్లిలోనే కట్ చేసినారు, చాలా సంతోషం పెద్దలందరికీను. ఇంకా ముఖ్యంగా తెలియజేయడం అంటే ఎన్నికలకు మరి గత 5 సంవత్సరాల్లో అభివృద్ధి అంతానేమో తెలుగుదేశం పార్టీలో చేపించుకున్నారు, ఓట్లన్నీ వాళ్ళకేశారు. రామచంద్రారెడ్డి కాలం నుంచి పరిటాల రవి గారు, సునీతమ్మ గారు, పార్థసారథి గారే అభివృద్ధి చేసిందేమో. ఏ అణువు చూసినా తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగింది. మరి మొన్న మాత్రం ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డికి చూద్దామని కొంతమంది మోసపోయారు. ఇంకా దయచేసి ఇంకా మోసపోవద్దండి. మోసపోతే మళ్ళీ మనమే ఇబ్బంది పడతాం, మన పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి. మన రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, మన గ్రామ భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ మనమంతా సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించుకోవాలి. అదేవిధంగా ఇప్పుడే సూపర్ 6 పథకాల గురించి కూడా చెప్పారు. అంతేకాదు, మన ఏట్లో ఇసుక బాగుండాలన్నా, మన ఏట్లో ఇసుక మనం ఇంటికి తోలుకోవాలన్నా, ఏమే ఇవన్నీ మనం కాపాడుకోవాలన్నా కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీనే రావాలి. ఏదైనా శుద్ధ శక్తులు ఒక అనకొండలు వస్తే ఆడ ఇసుక కనిపించదు. ఇన్నేళ్ళు పోరాటం చేసి ఈరోజు పోరాటం కాపాడుకుంటున్నాం. ఇదే ఇసుక లేకపోతే భూగర్భ జలాలు ఎండిపోతాయి, మన బోర్లు ఎండిపోతాయి అన్న విషయాన్ని మీరందరూ గుర్తుంచుకోండి. దయచేసి కళ్యాణదుర్గంలో ఇసుకైనా కనపడటం లేదంట, కళ్యాణదుర్గంలో ఇసుక కనపడటం లేదంట.
కాబట్టి ఇక్కడ ఉన్న చుట్టూ ఇక్కడ అన్ని పార్టీ నాయకులు ఉంటారు, అందరూ ఉంటారు. అందరికీ తెలియజేసేది ఒక్కటే, ఒక్కసారి కళ్యాణ్ దుర్గం పక్క మరి ఇవన్నీ ఆలోచించుకొని మీ భవిష్యత్తు, మీ గ్రామ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించండి. ఎవరో కొత్త వ్యక్తులకు ఓటేస్తే లాస్ట్ టైం ఓటు సవితమ్మ ఇల్లు చూసింటారు, సవితమ్మని పెనుగొండలో కలవచ్చు, రొద్దంలో పార్థసారథి గారిని కలవచ్చు. కాబట్టి ఒక్కసారి మోసపోయింది చాలు, మళ్ళీ మళ్ళీ మోసపోతే ఆ ఫ్యాన్ గురేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అందరం. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకోవాల్సింది ఒకటే, మళ్ళీ మనకి అందరూ పిల్లలు బాగుండాలన్నా, కియా లాంటి ఫ్యాక్టరీలు రావాలన్నా, ఇవన్నీ జరగాలంటే రైతన్నలు బాగుండాలా, సాగునీరు కావాలా, తాగునీరు కావాలా, మనోహర్ అడిగినట్లు రోడ్లు కావాలన్నా, ఏమి ఏది జరగాలన్నా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. మన చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి, ఆయన పెట్టిన ఎమ్మెల్యే అభ్యర్థి మీ సవితమ్మని, ఆయన పెట్టిన ఎంపీ అభ్యర్థి మీ పార్థసారథి గారిని, ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిది ఉందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, అక్కడ ఇసుక దుడ్లు చాలా ఉన్నాయంట. సవితమ్మ దగ్గర, పార్థసారథి దగ్గర ఏముంది? మీరు తప్ప. మా బలం మీరే, మా బలం పార్టీ, మా బలం మీరు. వాళ్ళ దగ్గర ధనబలం ఉండొచ్చు, మా దగ్గర ప్రజాబలం ఉంది. కాబట్టి మీరందరూ ఆలోచించుకోవాల్సింది ఒక్కసారి ఓటేసే ముందు ఆలోచించండి. మీ పిల్లలకి ఉద్యోగాలు కావాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మీ భవిష్యత్తు బాగుండాలన్నా, మనకు సాగునీరు కావాలన్నా, తాగునీరు కావాలన్నా, ఫ్యాక్టరీలు రావాలన్నా మళ్ళీ అది మనకు బాబు వస్తానే జరుగుతుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అప్పుడు కనపడుతుంది, సైకిల్ తప్ప వేరే ఏది కనపడదు. కాబట్టి మీరందరూ గుర్తుంచుకొని సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించండి. ఉషమ్మ డబ్బులు ఇస్తుందంట, ఉషమ్మ శాంతమ్మ తీసుకోండి. అవన్నీ మన దుడ్లే, మన దగ్గర నుంచి దోచుకునే దుడ్లే. ఐదేండ్ల నుంచి దోచుకునే దుడ్లే. 5,000 ఇస్తుందంట, తీసుకోండి. రోజుకి 2 రూపాయలు 60 పైసలు పడుతుంది 5 ఏళ్ళకి. కాబట్టి ఆలోచించి మీరు అమూల్యమైన మీ ఓటును సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఇట్లు మీ సవితమ్మ, మీ పెనుగొండ. ఇప్పుడు మనందరి పెద్దలు తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి గారు మాట్లాడతారు.
చిన్నుగోల్పల్లి హరీష్ ఎక్కడున్నా?
అభ్యర్థి సవిత గారు, మండల పార్టీ అధ్యక్షులు సోదరులు నరహరి గారు, గ్రామ కమిటీ అధ్యక్షులు ధనంజయ గౌడ్ గారు, నాగభూషణ్ గారు, మనోహర్ గారు, కమ్మర లక్ష్మణ్ గారు, కమ్మర రామన్న అన్నదమ్ములు ఇద్దరు పొరపాటు అయింది అంతా, వెంకటరమణ గారు, గ్రామ పార్టీ నాయకులు, అదేవిధంగా గ్రామ ప్రజలు, మహిళా సోదరిమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యులు, మంత్రివర్యులు ఈ గ్రామానికి చేసిన వేటమన్నా చేశారా? చేశారా? చేశారమ్మా చెప్పండి. ఏమి చేయలేదా? నేను బిస్లరీ వాటర్ ప్లాంట్ తెచ్చా ఇక్కడ, అదిగో కనపడతా ఉంది. ఏమి మంచినీళ్ళు తాగాలని నేను తీసుకొని వస్తే అది మూతేశారంట. నీళ్ళే లేవా? ఒకరు చెప్పాయా, నీళ్ళు రాలేదా? అరే నాయన ఉండప్పా, తాగే నీళ్ళుగా అందరికీ మీకు బిస్లరీ వాటర్ తాగాల అందరు కూడా ఇంట్లో. ఆ రోజు ఎందుకోసం అంటే ఆ వాటర్లో సెలైన్ అనేది ఉంటుంది. సెలైన్ అంటే ఆ వాటర్లో సున్నమ శాతం ఎక్కువ ఉంటుంది. ఆ నీళ్లు తాగితే వంకర టింకర కాలబోతాయని మంచి నీళ్ళు తాగాలని ఒక ఉద్దేశంతోనే వాటర్ ప్లాంట్ పెట్టించా. ఇప్పుడు సిగ్గు ఎగ్గుండాలి, కనీసం ఆ వాటర్ ప్లాంట్ని కూడా సరి చేయించలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అవునా కాదా? ఆ రోజుల్లో పాపం మన తెలుగుదేశం పార్టీ నాయకులు మాకే హై స్కూల్ కావాలి, మా పిల్లలంతా కూడా రొద్దానికి పోవాలా హై స్కూల్ చదివేదానికంటే హై స్కూల్ తీసుకుని వచ్చాం బ్రహ్మాండంగా. ఈ రోజు 10th class వరకు చదువుతున్నారు పిల్లలంతా, అవునా కాదా? మీ పిల్లలంతా చదువుతున్నారు ఇప్పుడు, ఇక్కడే చదువుతా ఉన్నారు, అవునా కాదా? స్కూల్లో 500 మార్కులు తెచ్చారంట, ప్రథమ శ్రేణిలో పాస్ అయినారంట, కాదా? రోడ్లు మనమే కదా వేసింది, తార్ రోడ్లు మనమే వేసాం. ఎస్సీ కాలనీలో ఆడ ఆ టెంపుల్కి కమ్యూనిటీ హాల్ ఇచ్చాం, ప్రహరీ గోడ కట్టించాం, వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చాం. ఉండు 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 బాయ్, ఒరే నాయన ఉండు. ఈ రోడ్డు 3 కోట్లు నేను తెచ్చింది ఆ రోజు కూడా బ్రిడ్జు. ఆ బ్రిడ్జి నేను తీసుకొని వస్తే ఉండు ఉండు, గవర్నమెంట్ పోతేనే కొద్ది రోజులు ఆపేశారు, తర్వాత అదేదో స్టార్ట్ చేశారు. సంతోషమే, నేనేం కాదనలా. కానీ ప్రజలంతా గుర్తుపెట్టుకోండి, ఇప్పటికే ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది. ఈ రాష్ట్రం ఏమైనా బాగుపడిందంటే ఏం బాగుపడలా. ఇప్పుడు కియా పరిశ్రమ వచ్చింది, కార్ల పరిశ్రమ మేము తెచ్చింది. ఇవాళ మీ గ్రామంలో ఎంతమంది పోతున్నారు? దండిగంటే ఎంతమంది అయ్యా?
50 మంది పోతున్నారా? 50 మంది కాదే పోవాల్సింది. అనుబంధ సంస్థలు అనేవి ఒక 15 వచ్చేవి. ఆ జగన్మోహన్ రెడ్డి శంకరనారాయణ ట్యాక్సులకు భయపడి వాళ్ళు పారిపోయారు. లేకపోతే 50,000 ఉద్యోగాలు వచ్చేది ఇక్కడ. తర్వాత మనం పెళ్లి కానుక ఇచ్చాం. ఇప్పుడు పెళ్లి కానుక ఇచ్చారా? ఇస్తా ఉన్నారా? పెళ్లి కానుక మనం 50,000 ఇచ్చాం. పెళ్లి కాని పిల్లలుంటే తల్లిదండ్రులకు భారం అయితే పెళ్లికి ఒక 50,000 ఇచ్చాం. మన 2019లో కూడా అధికారంలోకి వస్తే 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పింటిమి. ఇదే జగన్మోహన్ రెడ్డి కూడా నేను కూడా 1,00,000 రూపాయలు ఇస్తానని బొట్టు కాదు కాదా తూటు బొట్టు కూడా ఇలా. ఎవరికన్నా పెళ్లి కానుక వచ్చిందేమయ్యా? వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకన్నా వచ్చిందా? వచ్చిందా? కానీ ఈ తుగ్లకు ఒక జియో తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. 10th class pass అయిన వాళ్ళకి మాత్రం పెళ్లి కానుక వర్తిస్తుందంట. అంటే 10th class pass కాకపోతే పెళ్లి చేసుకున్నది ఉందా? చెప్పాలా మీరంతా? సహజంగా మరణిస్తే 2 లక్షల రూపాయలు ఇచ్చామా లేదా? ఇప్పుడు చేతులు పైకెత్తండి, ఈ ఊర్లో ఇచ్చామా లేదా? ఇచ్చామా? నేనే తెచ్చిచ్చా చెక్కులంతా.